గుంటూరులోని పట్టాభిపురం మెయిన్ రోడ్డునందు డాక్టర్ రామలింగారెడ్డి విజన్ సూపర్ స్పెషాలిటీ కంటి ఆసుపత్రి నూతనంగా ప్రారంభించారు ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు హాజరయ్యారు ఈ సందర్భంగా డాక్టర్ ఏఏవీ రామలింగారెడ్డి మాట్లాడుతూ అత్యాధునిక పరికరాలన్నీ గుంటూరు బ్రాంచ్ లో ఉన్నాయని అన్ని రకములైన కంటి పరీక్షలు మరియు కంటి ఆపరేషన్ చేపడతాయని ఈహెచ్ఎస్ మరియు ఆరోగ్యశ్రీ ద్వారా అన్ని రకాల కంటి ఆపరేషన్లు ఉచితంగా చేయబడతాయని నర్సారావుపేట మాచల్ల గుంటూరులో కూడా ఇప్పుడు నూతనంగా ప్రారంభించామని ప్రారంభం సందర్భంగా జనవరి ముప్పై ఒకటి వరకు ఉచిత కంటి పరీక్షలు చేస్తామని ఈ సదవకాశాన్ని గుంటూరు నగర ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని ఈ సందర్భంగా తెలిపారు ఈ కార్యక్రమంలో డాక్టర్ ఎం చెంచురెడ్డి డాక్టర్ ఏ శాంతిశ్రీ పాల్గొన్నారు तो घर पर कैसे सर इन्होंने बाबू और 46 रेडिट में है एडिकल जी రామలింగారెడ్డి మ్యాక్సిబిషన్ హాస్పిటల్స్ వారి ఇక్కడ గుంటూరులో మూడో బ్రాంచ్ స్టార్ట్ చేస్తున్నాం ఇంతకుముందు మాది నర్సాపేటలో ఒక బ్రాంచ్ ఉంది మెయిన్ బ్రాంచ్ మాచర్లో రెండో బ్రాంచ్ గుంటూరులో నూతనంగా రామలింగారెడ్డి మ్యాక్సిబిషన్ హాస్పిటల్స్ పేరుతోటి మూడో బ్రాంచ్ స్టార్ట్ చేస్తున్నాం ఇక్కడ స్టార్ట్ చేయడానికి మెయిన్ కారణం అత్యుత్తమ వైద్య సేవలు లాంటి వైద్య సేవలు అందరికి అందుబాటులో ఉండేట్టుగా చూడాలని మంచి నైపుణ్యం ఉన్న డాక్టర్లతోటి మా హాస్పిటల్ నడుపడుతున్నది దీంతో పాటుగా పేద వర్గాల వారికి అన్ని వైద్య సేవలు ఫ్రీగా అందించాలనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ సేవలు కూడా ఇక్కడ విస్తృతంగా విస్తృతపరచాం ఆరోగ్యశ్రీ ఈహెచ్ఎస్ ద్వారా ఎవరైనా పేద ప్రజలు కానీ ఎవరైనా ఉచితంగా అన్ని రకాల కంటి వైద్య సేవలు కంటి వైద్య ఆపరేషన్లు కూడా నిర్వహిస్తాం ఈ అవకాశాన్ని ఈ ప్రాంత ప్రజలందరూ ఉపయోగించుకోవాలని మేము కోరుతున్నాం ఇంకా ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే అన్ని రకాల కంటి వైద్య సంబంధించిన పరికరాలను మనం ఈ సెంటర్లో పెట్టాం ఈ సువిశాల ప్రాంగణంలో మంచి పార్కింగ్ ప్లేస్ ఉంది మంచి టాలెంటెడ్ డాక్టర్స్ కూడా ఇక్కడ రిక్రూట్ చేసుకున్నాం వారందరూ సదా పేషెంట్ల సేవలో నిమగ్నమై ఉంటారు అత్యుత్తమైన పరికరాలు ప్రపంచ స్థాయి పరికరాలు అన్నీ కూడా ఈ సెంటర్లో పెట్టాం సో కంటి వైద్యానికి అన్ని రకాల సేవలు కూడా మా సెంటర్లోనే చేస్తామని పేషెంట్లకు వారు వచ్చినందుకు న్యాయం చేస్తామని పేదవర్గాల వారికి ఉచితంగా ఆరోగ్య సేవ ద్వారా ఆపరేషన్ ఇస్తామని ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ ఈ విషయాన్ని తెలియజేస్తూ గుంటూరు ప్రజలు గుంటూరు ప్రాంత పరిసర ప్రాంత ప్రజలు ఈ ఈ మా ప్రయత్నంలో వారి సహాయ సహకారాలు అందించి ఈ అవకాశాలని వారు వాడుకోవాల్సిందిగా కోరుకుంటూ మీ దగ్గర అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను నమస్తే